కుంభరాశివారు కోటేశ్వర్లు అవ్వబోయే ముందు వచ్చే సంకేతాలు ఇవే. వీడియోని చూడకుంటే కోట్ల రూపాయలు మిస్ అయినట్లే. అసలు కుంభరాశివారు కోటేశ్వర్లు అవ్వబోయే ముందు వచ్చే సంకేతాలు ఏంటి అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశి ఇది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. అసలు కుంభరాశి వారు కోటీశ్వర్లు అవ్వబోయే ముందు వచ్చే సంకేతాల గురించి తెలుసుకోబోయే కన్నా ముందు అసలు కుంభరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే కుంభరాశి వారికి చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ముందుగా కుంభరాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే ప్రశాంతవంతమైన వాతావరణం అయితే నెలకొంటుందనే చెప్పవచ్చు. అయితే ఈ నెలలో పదవ ఇంట్లో బృహస్పతి ఉండటం వల్ల అయితే మాత్రం ప్రశాంతవంతమైన వాతావరణం అయితే మీ ఇంటిలో నెలకొంటుందనే చెప్పవచ్చు. అయితే పదకొండవ ఇంటిలో గురుగ్రహం నాలుగవ భావంలో సంచరించడం వల్ల అయితే కుటుంబ సభ్యులతో ప్రేమ అనురాగాలు అయితే పెరుగుతాయనే చెప్పాలి. అలాగే ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయనే చెప్పవచ్చు. శని, రాహు, గురు రెండవ భావంలో సంచరించడం వల్ల అయితే కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పెద్దల ఆశీస్సులు మీకు లభించబోతున్నాయనే చెప్పాలి. సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పవచ్చు. పిల్లల విద్యాభ్యాస విషయంలో కూడా అయితే శ్రద్ధ వహించవలసిన సమయంగానే చెప్పుకోవాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా జాగ్రత్త అవసరం అనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో వివాహిక దాంపత్య జీవితంలో అయితే కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారనే చెప్పాలి. అలాగే భాగస్వాములతో సయోధ్య కూడా అయితే కుదుర్చుకోగలుగుతారనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో ప్రేమ కులకు కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యులతో విహారయాత్రలు కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. పూర్వ పూర్వీకుల ఆస్తి విషయాల్లో కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా పరిస్థితులన్నీ కూడా అయితే మెరుగుపడుతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ నెల ప్రారంభంలో అయితే సూర్యుడు, బుధుడు గ్రహాలు పదకొండవ ఇంట్లో భావంలో సంచరించడం వల్ల అయితే మాత్రం అనవసరపు ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. అయితే ఈ సమయంలో శుక్రుడు, రాహువు, గురు రెండవ భావంలో సంచరించడం ద్వారా అయితే మాత్రం ఆదాయం పెరుగుతుందనే చెప్పాలి. స్థిరాస్తి కూడా కొనుగోలు చేసేటువంటి యోగం అయితే ఉంటుందనే చెప్పవచ్చు. పెద్ద పెట్టుబడులు మంచి లాభాలు అయితే వస్తాయనే చెప్పాలి. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కూడా కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు అధిక లాభాలు అనేవి చేరుతాయనే చెప్పవచ్చు. అలాగే కుటుంబ ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ నెల మధ్యలో బుధుడు, శుక్రుడు, సూర్యుడు గ్రహాలు అయితే మీకు అనుకూలమైన పరిస్థితుల్లో ఉండటం వల్ల మీకు అన్నీ కూడా అయితే సజావుగా ముందుకు సాగుతాయనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి కెరియర్ పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కెరియర్ పరమైన జీవితంలో అయితే మార్పులు చోటు చేసుకుంటాయనే చెప్పాలి. అయితే పదవ భావంలో కుజుడు ఐదవ భావంలో సంచరించడం వల్ల అయితే మాత్రం ఉద్యోగ మార్పిడి జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయనే చెప్పవచ్చు. అలాగే గతంలో నుంచి ఎవరైతే ఉద్యోగం రావట్లేదని బాధపడుతున్నారో వారికి ఉద్యోగ యోగం కూడా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో విదేశీ ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే లభిస్తాయనే చెప్పాలి. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు స్థల మార్పిడి కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ సమయంలో కొత్త ప్రాజెక్టులు కూడా అయితే ప్రారంభిస్తారనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో అయితే ఉద్యోగరీత్యా పై అధికారులతో కానీ సహ ఉద్యోగులతో కానీ విభేదాలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాలనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుంభరాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితంలో అయితే చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. ఇది చాలా వరకు కూడా అయితే వ్యాపారస్తులకు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. కొత్త వ్యాపారాల్లో కూడా అయితే ఈ సమయంలో ప్రాజెక్టులు ప్రారంభిస్తారనే చెప్పాలి. అయితే అంతర్జాతీయ రంగాల్లో కూడా అవకాశాలు లభిస్తాయనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో వ్యాపార విస్తరణ జరుగుతుందనే చెప్పాలి. భాగస్వాములతో సహకారం కూడా అయితే మీకు పూర్తిగా లభిస్తుందనే చెప్పవచ్చు. పెద్ద పెట్టుబడులపై మంచి లాభాలు కూడా వస్తాయనే చెప్పాలి. కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయనే చెప్పవచ్చు. వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు లాభదాయకంగా అయితే ఉంటాయనే చెప్పాలి. అలాగే ప్రభుత్వ అనుమతి కూడా చాలా సులభంగా లభిస్తుందనే చెప్పవచ్చు. బ్యాంకు రుణాలు కూడా అయితే మంజూరవుతాయనే చెప్పాలి. పాత భాగస్వాములతో కొన్ని విభేదాలు ఎదురైనప్పటికీ కూడా మీ యొక్క బంధం అనేది చాలా వరకు బలంగా ఉంటుందనే చెప్పాలి. కొత్త వ్యాపార అవకాశాలు కూడా అయితే లభిస్తాయనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితంలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే అంత అనుకూలంగానే ఉంటుందనే చెప్పవచ్చు. కొత్తగా ప్రేమ సంబంధాలు ఏర్పడిన వారికి ప్రేమ వివాహాలు యోగం కూడా ఉంటుందనే చెప్పాలి. ప్రేమికుల మధ్య అనురాగం కూడా అయితే పెరుగుతుందనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల ఆమోదన కూడా అయితే లభిస్తుందనే చెప్పాలి. ప్రేమ వివాహాలు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. ప్రేమికులకు మధ్య గొడవలు కూడా తొలగిపోతాయనే చెప్పాలి. కొంత ప్రేమ వ్యవహారాల్లో మాత్రం జాగ్రత్త అవసరం అనే చెప్పవచ్చు. అయితే వైవాహిక జీవిత దాంపత్యంలో జీవితాల్లో అయితే కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారనే చెప్పాలి. జీవిత భాగస్వామితో సయోధ్య కుదరకపోవచ్చు. అయితే భాగస్వాముల ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో సఖ్యత కూడా పెరుగుతుందనే చెప్పాలి. వైవాహిక జీవితంలో ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. సంతానం కూడా అయితే ఈ సమయంలో చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆరోగ్యపరమైన జీవితం విషయంలో మాత్రం అయితే అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. గతంలో నుంచి ఉన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో క్రమక్రమంగా అయితే తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని కొంతవరకు మానసిక ఒత్తిడి అనేది అధికంగా ఉండడంతో కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా కుంభరాశి వారికి కోటీశ్వర్లు అవ్వబోయే ముందు వచ్చే సంకేతాలు ఇవే అన్నాం కదా. ఆ సంకేతాలు ఏమిటి అంటే కోటేశ్వర్లు కాబోయే ముందు అన్నీ కూడా శుభసూచకంగానే ఉంటాయి. అంటే మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఆవు ఎదురు రావటం ఇలా అన్నీ కూడా చాలా మంచి శుభంగా అయితే జరుగుతూ ఉంటాయి. అవే మీకు ఇలా జరగడం అనేది మీకు అయితే కోటేశ్వర్లు అవ్వబోతున్నారనే సంకేతాలనే చెప్పవచ్చు. చూశారు కదా, అసలు కుంభరాశి వారు కోటేశ్వర్లు అవ్వబోయే ముందు వచ్చే సంకేతాలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.